హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అండి, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning routine vlog అండి. ఇక మార్నింగ్ 6:30 అట్లా అవుతుంది. ఇంకా వాకిట్లో ముగ్గు అయితే వేయాలి కదా, ఇంకా వరండా కూడా కడుగుతున్నాను. ఇక నైట్ అలా వర్షం పడేసి కుండీలో మట్టి అంతా ఇంకా బయటకు అయితే వచ్చేసింది. కుండీలో కూడా వాటర్ నిలవ ఉండిపోయినాయి. అంటే మొక్కలు ఉంటాయి కదండి, వాటిలో ఉన్న మట్టి అయితే బయటకైతే ఇంకా వర్షం చినుకులు పడి బయటకు వచ్చేసింది. ఇంకా కిందంతా బురద బురదగా అయిపోయిందండి. ఇక వరండా కూడా కడిగేస్తున్నాను. ఇంకా మొక్కల దగ్గర కడుగుతా కదా, ఇంకా వరండా కూడా కడిగేసేసేసి ముగ్గు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వరండాలో కూడా మాకు గేటు కొంచెం గ్యాప్ అయితే ఉందండి. ఇంకా ఆ గ్యాప్ల వల్ల ఏమవుతుందంటే ఇంకా పందికొక్కులు అలాంటివి నైట్ పూట తిరుగుతాయండి. మరి పల్లెటూరులో తిరుగుతాయి. అట్లాగే మరి వచ్చేసి ఇంకా వరండా అంతా కొంచెం ఒక గలీజ్ చేసేస్తుంది. ఇక అందుకని చెప్పేసి రోజు ఇడిచి రోజు 2 రోజులకు ఒకసారి అయినా కడగాలి. ఇక కడిగేసి వాకిట్లో కల్లాపు చిమ్మేసానండి. కల్లాపు చిమ్మేసి ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇక వరండా కడిగేపాటికి ఇంకా 7 అట్లా అయిపోయింది. ఎండ కూడా బాగా వేసింది. నైట్ అలా వాన పడింది. ఇంకా పగలేమో ఎండతో ఇక ఇట్లా అయితే ఉంది. వేసవకాలం కూడా వేయదండి, అట్లా అయితే ఎండలు అయితే బాగా ఉన్నాయి మాకైతే. ఇక వర్షం నైట్ పూట పడింది కదా, ఇక తెల్లారి ఎండ అయితే బాగా వేసేటట్టే ఉంది. చూడండి 7 కూడా అవ్వలేదు, బాగా అసలు వచ్చేస్తుంది ఎండ. ఇక వాకిట్లో ముగ్గు అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇంకా ముగ్గేయటం కొంచెం పొద్దెక్కింది అనుకోండి, ఇంకా బళ్ళు జనాలు తిరుగుతూనే ఉంటారనమాట. మనం తప్పుకుంటా ఉండాలి, ముగ్గేయటం కూడా అవ్వదు. వేస్తే చీకటితో వేసుకోవాలి, లేకపోతే ఇంకా లెగుతా వంగుంటా లెగుతా వంగుంటా ఉండాలన్నమాట. ఇక ముగ్గేసేసి లోపలికైతే వచ్చేసాను. ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను అండి. ఏదో నాకు వచ్చిన విధంగా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా లోపల కూడా కడిగా కదండి వరండా అనేది. ఇంకా వరండా కూడా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని పైకి వచ్చేపటికి పండుగ అయితే వాళ్ళ డాడీ ఎక్సర్సైజులు అయితే చేస్తున్నాడు. అండ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఎక్సర్సైజులు అయితే రోజు ఉంటాయండి. కానీ పండు అయితే వీడియో అయితే తీయనివ్వడు. ఈరోజు ఏదో తను కామ్గా ఉన్నాడు, ఇక అందుకని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. డైలీ రొటీన్గా అయితే ఇంకా వీడికైతే ఎక్సర్సైజులు అయితే ఉంటాయి. ఇంకా ఎక్సర్సైజులు చేస్తున్నారు. ఇంకా బయటికి షాప్కి వెళ్ళే పని ఉందండి. సండేస్ మేము నాన్ వెజ్ తిన్నాం కదా, ఇంకా బయటికి వెళ్ళి కొంచెం కూరగాయలు, అంటే మార్నింగు కూరగాయలు అయితే లేవు, కొంచెం తెచ్చుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాను కూరగాయల షాప్కి అయితే. ఇంకా పండు వాళ్ళ డాడీ తీసుకొస్తున్నారు కానీ సాయంత్రం ఇంక విజయవాడలో రైతు బజార్లో తీసుకురావచ్చులే అని చెప్పేసి ఈ రోజుకైతే తీసుకొస్తా కానీ వెళ్ళాలి. ఇంకా కూరగాయలు అయితే బీరకాయలు తెచ్చేసుకున్నా అండి. బీరకాయలు తెచ్చుకున్న తర్వాత టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. పండు ఇంకా దిబ్బరొట్టి అయితే ఇష్టపడతాడండి. ఇంకా దిబ్బరొట్టి తెలిసే ఉంటుందేమో అందరికీ కూడా. మేమైతే దిబ్బరొట్టి అంటాము, మరి మీ ప్రాంతాల్లో ఏమంటారో తెలియదు కానీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం జీలకర్ర అయితే వేసుకొని ఇంకా మూకిట్లో ఆయిల్ వేసుకొని వేసుకోవటమేను. ముందుగా అయితే నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేయాలండి, ఎందుకంటే మళ్ళీ మధ్యలో తగిలినాయి అనుకోండి ఇంకా తినడు టిఫిన్ అయితే.
నేనైతే పప్పులు ఇడ్లీకి అట్టుకి రెండు ఒకసారి రుబ్బుకుంటాను అండి. పప్పులు పోసేసుకొని అట్టుపిండి అయితే ఈ డబ్బాకైతే తీసుకున్నాను. ఇంకా వేరే గిన్నెలోకి అయితే తీసుకొని కొంచెం పలచగా చేసేస్తాను. గట్టిగా రుబ్బేటప్పుడు నేను గ్రైండర్లోనే గట్టిగా అయితే వేసుకుంటాను అండి. మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని లూజ్ చేసుకుంటాను అనమాట. అట్టుపిండి దోసపిండలే ఇంకా లూజ్ చేసుకుంటాను. ఇంకా దిబ్బ రొట్టెకి అయితే కొంచెం థిక్నెస్ ఉంటేనే బాగుంటుందండి. మరి పలచగా ఉన్న దిబ్బ రొట్టె అయితే బాగోదు. ఇంకా పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. కానీ దిబ్బ రొట్టెలోకి సన్నగా అయితే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ రొట్టె అనేది పండుకి 2 పూటల వేసి పెట్టినా కానీ ఏం మాట్లాడకుండా తినేస్తాడండి. టిఫిన్ దగ్గర పేచీ అయితే ఉండదు ఈ రోజు అయితే. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలిసే వరకు కలుపుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నామంటే బాగుంటుందండి. ఇంకోండి జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు జీలకర్ర వేయటం. నేను ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయను. ఈరోజు అయితే జీలకర్ర కూడా వేసి కలుపుతున్నాను. ఇక పొయ్యి కూడా ఇంకా పొయ్యి అయితే మార్నింగ్ ఇంకా పొయ్యి అయితే స్టవ్ అండి లేదు కదండి. ఇక మనం వంట చేసుకునే ముందే నేనైతే స్టవ్ క్లీన్ చేసుకునే అలవాటు, ఇంకా అట్లాగే క్లీన్ చేసుకొని వంట అయితే మొదలు పెడతాను. ఇంకా పొయ్యి అయితే నైట్ తుడిచేసుకున్నాను అండి. ఊరికే పైన దుమ్మేమని పడిందేమో అని చెప్పేసి తుడుస్తున్నాను అనమాట. ఇంకా నీళ్లు పడ్డా సరే పొయ్యి గట్టు మీద వెంటనే తుడిచేసుకునే అలవాటు. ఇక దెబ్బరొట్టుకని చెప్పేసి నేను స్టవ్ మీద ఇక మూకుడైతే పెట్టేసుకుంటున్నాను. బాండి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక ఆయిల్ అయితే కాగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ జీలకర్ర, ఈ పిండి అయితే వేసేసుకొని మనము 3-4 గరిటెల దాకా వేసుకోవాలి. గుంట గరిటెతో 3 గరిటెలు 4 గరిటెలు మనం ఎంత మందంగా కావాలంటే అంతే మందంగా మనము దెబ్బరొట్టె అయితే వేసేసుకొని మూత పెట్టుకోవాలి. హైలో మట్టికి పెట్టకూడదండి. దెబ్బరొట్టె అనేది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ మనకి కాలాలి, టైం పట్టిద్ది. అయినా సరే పర్వాలేదండి, మంచి టేస్ట్గా అయితే వచ్చిద్ది. ఇంకా పిండి అయితే ఇంకా కొంచెం ఉందని చెప్పేసి వేరే చిన్న డబ్బాలోకి అయితే తీస్తున్నాను. ఇంకా కొంచెం పిండికి ఇంకా పెద్ద డబ్బా పెట్టామనుకోండి ఫ్రిడ్జ్ అంతా ఆక్రమించేద్ది కదా, ఇంకా అందుకని చెప్పేసి చిన్న డబ్బాలోకి అయితే నేను తీసుకున్నాను. ఇంకా నైటే నేను బాదం పప్పు అయితే నానపెట్టేసుకున్నాను అండి. పైన పీలు అయితే తీస్తున్నాను బాదం పప్పుది. రోజు నైట్ అయితే నానబెడతాము. తలోక 4 పప్పులు అట్లా నానపెట్టుకొని టిఫిన్ చేసేటప్పుడు తింటామండి బాదం పప్పు. ఇంకా పండు ఉన్నాడు కదా, మేము తిన్నా తినకపోయినా వాడికైతే బాదం పప్పు అయితే తప్పనిసరిగా నానపెట్టి పెడతాము, చిన్నప్పటి నుంచి అలవాటు. ఇంకా చిన్నప్పుడైతే నవ్వులేవాడు కాదండి, రోట్లో వేసి నూరేసేసేసి పెట్టాల్సి వచ్చేదనమాట. చిన్నప్పటి నుంచి బాదం పప్పు తినే అలవాటైన వాడికి. ఇంక ఇప్పుడిప్పుడు కొంచెం నవ్విలు తింటున్నాడులేండి. ఇంకా ఇచ్చామనుకోండి తర్వాత తింటా తర్వాత తింటా అంటాడు, కానీ దగ్గర కూర్చొని ఇంకా తినేదాకా కూర్చోవాలి. ఎక్కడైతే మనకి దిబ్బరొట్టె అయితే కాలింది, మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఏమవుతుందంటే మనకి క్రిస్పీగా వచ్చిద్ది, ఎర్రగా కాలిద్ది. పైగా మనకి చూడండి ఇప్పుడైతే మనం తిరగేద్దాము దిబ్బరొట్టె అనేది.
ఇదిగోండి ఎర్రగా కూడా కాలిద్ది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే రొట్టి ఎర్రగా కాలిద్ది. మనం తినేటప్పుడు కూడా కరకరలాడుతా మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా అయితే కాల్చుకోవాలండి. తిరగేసాను కదా, మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఆగిన తర్వాత మళ్ళీ మనం తిరగేసుకున్నామంటే చక్కగా రెండు పక్కల కూడా మనకి ఫ్రై అయిపోయి ఉంటుందన్నమాట. ఇట్లా ఉంటుంది కాబట్టి మా పండుకి <laughs> ఇదంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఏ టిఫిన్ మీద పేచీ ఉండదు. ఇదైతే పేచీ అస్సలు పెట్టడండి. ఇంకా ఇడ్లీ అట్టన్నా కానీ కొంచెం పేచీ పెడతాడేమో కానీ ఈ దిబ్బరొట్టె అంటే కామ్గా తినేసేస్తాడనమాట. ఎందుకని దిబ్బరొట్టెలో నేను కొంచెం షుగర్ అయితే వేసేస్తాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి కామ్గా తినేస్తాడు. ఇంకా రెండో అట్టు అయితే వేసుకుంటున్నాను అండి. ఇట్లాగే అండి రెండో రొట్టి కూడా వేసుకోవటం సేమ్ అదే ప్రాసెస్లో. ఇంకా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇదే విధంగా వేసేసుకోవటమేను. ఇక ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దిబ్బ రొట్టె అయితే వేసాను. బట్టలు అయితే మిషన్లో వేయాలి. మిషన్ వచ్చాక సుఖం వచ్చింది కానీ ఏదో ఒక పక్క మూల అయితే నాకు కొంచెం బాధగా కూడా ఉందండి. ఎందుకంటే మనం ఉతికామనుకోండి ఏ క్లాత్కి ఆ క్లాత్ మనము జాడించుకొని ఆరేసుకుంటాము. ఈ మిషన్ వచ్చిన తర్వాత అన్నీ ఇంకా టవల్స్, మళ్ళీ చీరలు, లంగాలు, ప్యాంట్లు అన్నీ ఒక దాంట్లోనే వేసేయాలి. అదే మనం విడిగా ఉతుక్కొని జాడించుకున్నాం అనుకోండి, మనం ఒక్కొక్క క్లాత్ అట్లా జాడించుకుంటాము. ఇది కూడా జాడించిద్ది కానీ మనం విడిగా ఉతుక్కున్నంత సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. ఏదో తప్పక వాషింగ్ మిషన్ వాడతామే అండి. ఇంకా అన్నీ కలిపేసేసి దున్నేద్ది అనమాట వాషింగ్ మిషన్ అయితే. ఇంకేం చేస్తాం చెప్పండి, మన దగ్గర ఓపిక లేనప్పుడు ఇంకా అలాంటి వస్తువులు వాడక తప్పదు. ఇంకా బీరకాయలు అయితే తెచ్చా కదండి, ఇంకా బీరకాయలు అయితే పీలు తీయాలి. ఇక్కడ బీరకాయలు పీలు తీసి చోట మా వారు నేను నువ్వు తీయంటే నువ్వు తీ, నువ్వు తీయంటే నువ్వు తీ అని చెప్పేసి ఇంకా అనుకుంటా ఉన్నాము. ఇంకా చివరాఖరికి నేనే తీసుకొని ఇంకా కూర్చున్నాను అనమాట. పిల్లర్ తెచ్చుకొని ఇంకా చాకు తెచ్చుకొని కూర్చున్నా, నేనే తీస్తాను ఇంకా అని చెప్పేసి. ఇక మొన్న 2 రోజుల ముందు తీసుకున్నా అండి ములక్కాయలు. ఇంకా కొన్ని ముక్కలు అయితే వాడేసాను, ఇంకొన్ని ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయి చూడండి. ఈ ములక్కాయలు వేసేసేసి ములక్కాయ ముక్కలు వేసి బీరకాయ కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పండును వచ్చేసి కింద పాల బాటిల్ అయితే వేస్తాడు కదండి గేటు దగ్గర, పాల బాటిల్ అయితే తీసుకురమ్మని పంపించాను. చిన్నగా మెట్లు అయితే దిగుతాడు కదా, ఇంకా మెట్లు దిగి ఎక్కడం కూడా ఒక ఎక్సర్సైజే కదా. ఇంకా గుంజీలు అయితే తీశాడు, వాడికి మార్నింగ్ ఎక్సర్సైజ్ అయిపోతే గుంజీలు తీశాడు. ఇంకా స్నానం అయిపోయాక టిఫిన్ అయితే చేయాలి. ఇంకా నిదానంగా వెళ్ళి తీసుకొస్తున్నాడు, తీసుకురమ్మని చెప్పి పంపించాయండి. వెళ్ళాడు పండు అయితే. ఇక్కడ వచ్చేసి బీరకాయ పీలు తీస్తున్నా అండి. ఇదివరకైతే బీరకాయ గరివరకే లాగేవాళ్ళండి, ఇప్పుడైతే బీరకాయ గరి కాదండి, మొత్తం పీలు మొత్తం తీసేయాల్సి వస్తుంది. బీరకాయ గరి వరకే అట్లా మనం తీసామనుకోండి తినలేకపోతున్నాము. ఇదివరకు వాళ్ళు అయితే ఇంకా మొత్తం తీసేవాళ్ళు కాదంట. పక్కన కూర్చున్నారు కదా మా వారు, ఇంకా చెప్తా ఉన్నారు ఇదివరకు అయితే పైన గరి వరకే తీసేవాళ్ళు, ఇంకా నువ్వైతే మొత్తం తీసేస్తున్నావు, అయినా కడిగి కొయ్యమన్నానని చెప్తున్నారు. ఆయన ఎప్పుడు కూడా కూరగాయలు కడిగి కోసేయమంటారు. ఇక నేనైతే ఇంకా పీలు తీసాక కడుగుతాను, అలా అయితే బాగోదంట చెప్తా ఉన్నారు పక్కన కూర్చొని.
వీడియో తీసేది ఆయనే అండి. ఇంకా ముందు కడుగు, తర్వాత ఎప్పుడైనా సరే తర్వాత పీల్ తీ అని చెప్తున్నారు. ఏ కూరగాయ అయినా ముందు కడిగి కోస్తామండి. బీరకాయ కాడికి వచ్చేప్పటికి నాకేంటో బీరకాయ పైన పీల్ తీసాక కడగాలనిపించిద్ది. ఇంక ఈ విధంగా అయితే మొత్తం పీల్ అయితే తీసేసాను. ఇంకా వాటర్ వేసి కడుగుతున్నానండి. ఇప్పుడు అంటున్నారు వాటర్లో అంతా పోయిద్ది చూస్తూ ఉండు, నువ్వు వాటర్ వేసి కడిగేస్తున్నావు, పీల్ తీసి ముందు కడగమంటే కడగలేదు అని చెప్తా ఉన్నారనమాట. ఇలా అయితే కట్ చేసుకుంటున్నానండి. బీరకాయ ఎప్పుడైనా సరే చిన్న ముక్కలా కట్ చేస్తే మనకు కూర అనేది టేస్ట్ అయితే రాదండి. నేను గమనించింది ఏంటంటే బీరకాయ ముక్కలు కొంచెం పెద్ద సైజులో కోసుకుంటేనే మనకి టేస్ట్ అయితే వచ్చిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా మీకే తెలిసిద్ది. కొంతమంది మరీ సన్నగా కోస్తారు, అలా కోయటం వల్ల అంత టేస్ట్ అనిపించదండి, నాకైతే అనిపించదు. ఇట్లా పెద్ద ముక్కలు కోసుకుంటే బాగుంటుంది. ఇంకా ములక్కాయలు కూడా కడిగేసేసి బీరకాయలు అయితే వేసేస్తాను. ఇంకా బీరకాయ ముక్కలు అయితే కోసేసానండి. ఇంకా ములక్కాయలు కూడా కడిగి పెట్టేసుకున్నా కదా, ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇంకా కోసుకోవాలి. బీరకాయ కూడా ఉల్లిపాయలాగా వాడుకోవచ్చండి. మనకి ములక్కాయ ఇగురులో మనము ఉల్లిపాయ వేసుకుంటాం కదండి, ములక్కాయ అచ్చంగా ములక్కాయ ఎగురేసుకున్నప్పుడు ఉల్లిపాయ కోసుకున్నాం కదా, అలా కాకుండా బీరకాయ కూడా ఉల్లిపాయ స్థానంలో బీరకాయ వేసుకున్నాం అనుకోండి కూర బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కోసేసాను. ఇంకా తాలింపు అయితే వేసేసుకుంటున్నాను అండి. తాలింపు వేసుకున్నాక ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవుతున్నప్పుడే ఇంకా కొంచెం మనం పసుపు అయితే వేసుకున్నామంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత మనం ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకోవటమేను. చూడండి బీరకాయ ముక్కలు అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇంకా మొత్తం ఒకసారి వేసేసాం అనుకోండి కింద పోతాయి. ఇక అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వేస్తాను అనమాట. చిన్నగా వేస్తే ఇంకా కింద అయితే పోకుండా ఉంటాయి అనుకుంటున్నాను. ఇదిగోండి సగం వరకే చేత్తేసా, తర్వాత పల్లి మెత్తేసి మొత్తం వేసేసాను. చక్కగా చట్నీ అయితే ముక్కలు అయినాయి కదా. కూర అయితే చట్టు అడుక్కు కూడా రాదండి బీరకాయ కూర, అంత తక్కువైతే అయిపోయిద్ది. బీరకాయ కేజీ వేసి వండినా సరే ఒక ఇద్దరికే అండి వచ్చేది. బాగా తినే వాళ్ళకైతే కేజీ బీరకాయ కూర ఇద్దరికే వచ్చిద్ది. ఇంకా పంచదార అయితే వేసిస్తా అని చెప్పా కదండి, వాడికి స్నానం చేసి వచ్చాడు పండు అయితే, ఇంకా పంచదార వేసేసి ఇచ్చాను. పంచదార మేము ఎక్కువ వాడమండి, ఎప్పుడన్నా ఇంకా ఇట్లా ఇలాంటి టైం అప్పుడైతే వేస్తానమాట. ఇంకా తింటా ఉన్నాడు ఇంకా పండు అయితే. ఏ కూర అయినా సరే అండి ఎంత అయితే తెలియదు కానీ బీరకాయ ముక్కలు మటుకి మనకి చట్నీ నిండా అయినా సరే మనకి మగ్గేపాటికి అడుక్కు అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి కూర అయితే ఇట్లా అయిపోయింది, మంచి టేస్ట్గా అయితే ఉందండి, చాలా రుచిగా అయితే ఉంది బీరకాయ ములక్కాయ అయితే. అంటే నేను అనలేదే, మా పండు అన్నాడు బాగుందమ్మా కూర అని చెప్పేసి.
ఇక కూర అయితే అయిపోయింది కదా, ఇక పై బట్టలు కూడా అయిపోయినాయి. ఇక పైకి తీసుకొచ్చి ఇంకా ఆరేద్దాం అని చెప్పేసి ఆరేస్తున్నానండి. ఎండ అయితే బాగా ఉంది కదా, ఒక గంట చాలండి ఈ ఎండలో. ఒక గంట కనుక ఆరినాయి అంటే బట్టలు పిలపల మనకి ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. వేసవకాలం ఎండల్లో వేస్తుందని చెప్పే కదా. ఇంకా దానికి తోడు ఇంకా గాలి కూడా వేస్తుందండి. చూడండి బట్టలు అయితే ఎట్లా ఊగుతున్నాయో, గాలి కూడా ఎక్కువగానే ఉంది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.